హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు annadhathasukhibava pmkisan పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ అయిందండి. గత ఖరీఫ్ సీజన్లోనే ఇస్తారనుకున్నాం, కానీ ఈ ఖరీఫ్ సీజన్లో డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. తాజాగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ డబ్బులు అయితే రైతుల అకౌంట్లో వేస్తామని గవర్నమెంట్ అయితే ప్రకటించడం జరిగింది. ముందుగా ఈ జిల్లాల వారీగా అయితే వేయడం అయితే జరుగుతుంది. మరి ఎవరికి ముందుగా వేస్తారు? అలాగే కొంతమందికి ఏంటంటే వాళ్ళ డేటా చెక్ చేస్తుంటే నో డేటా ఫౌండ్ అని వస్తుంది. అలాగే ఈ annadhathasukhibava సైట్ ఏదైతే ఉందో మనం చెక్ చేసుకునే వారం కదండి, అర్హులు ఎవరు అనర్హులు ఎవరు, ఆ సైట్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మేము ఎలా చెక్ చేసుకోవాలి అంటే మేము అర్హులమా కాదా అని ఎలా చెక్ చేసుకోవాలి, ఈకేవైసీ అయిందా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలి అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లో ఓన్లీ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది, ఫేక్ న్యూస్ అస్సలే ఉండదు. సో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో పది మందికి ఉపయోగపడుతుంది, లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ annadhathasukhibava పథకానికి సంబంధించి మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో అయితే గవర్నమెంట్ అయితే అందజేయబోతుంది. మొదటి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో గవర్నమెంట్ అయితే ఆరు వేల రూపాయలు రైతుల అకౌంట్లో అయితే వేయబోతుంది. అయితే మొదటి విడత ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఏప్రిల్ నుండి జూలై వరకు మొదటి విడత, రెండో విడత ఆగస్ట్ నుండి అక్టోబర్ వరకు, అలాగే మూడవ విడత ఏంటంటే డిసెంబర్ నుండి మార్చ్ వరకు. అంటే ఈ మూడు విడతల్లో గవర్నమెంట్ అయితే ఒక విడతలో ఏడు వేలు, ఒక విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు ఎప్పుడో విడుదల చేయవలసి ఉంది, కానీ ఎందుకు లేట్ అయిందంటే కేంద్ర ప్రభుత్వం pmkisan పథకం ద్వారా ఇచ్చే డబ్బులు ఉన్నాయి కదండి, అవి రిలీజ్ చేయడం కొంచెం అయితే లేట్ అయింది. సో pmkisan ఎప్పుడైతే మన అకౌంట్లో వేస్తారో ఆ పిఎం కిసాన్తో కలిపి annadhathasukhibava డబ్బులు వేద్దామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు అయితే వెయిట్ చేయడం అయితే జరిగింది. సో ఫైనల్గా అయితే pmkisan డబ్బులు కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన వేస్తారని ప్రకటించడం అయితే జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా annadhathasukhibava పథకం ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుండి రైతుల అకౌంట్లో వేస్తారని ప్రకటించడం అయితే జరిగింది. అయితే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఈ డబ్బులు అయితే అకౌంట్లో పడతాయని గవర్నమెంట్ అయితే సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఇప్పటికే ఈ పథకానికి కావాల్సిన అర్హులను అయితే గుర్తించడం జరిగింది. అయితే ఈ అర్హుల జాబితా కూడా దాదాపు నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది అయితే ఉన్నట్టు గవర్నమెంట్ అయితే లిస్ట్ అయితే రిలీజ్ చేసింది. సో ఈ నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మందికి తొలి విడత ఏడు వేల రూపాయలు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి వేసే అవకాశం అయితే ఉంది. అయితే గతంలో మనకి ఆన్లైన్లో చెక్ చేసుకునే అవకాశం అయితే ఉండేది. ఇప్పుడైతే ఆ సైట్ కూడా అంటే annadhathasukhibava పథకానికి సంబంధించిన సైట్ కూడా క్లోజ్ చేయడం అయితే జరిగింది. ఎవరు ఓపెన్ చేసినా కూడా సైట్ అనేది ఓపెన్ కావట్లేదు. ఇలాంటప్పుడు మీరు అర్హులా అర్హులు కాదా, మీకు ఈకేవైసీ అయ్యిందా లేదా, అసలు ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే మీరు వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడున్న అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో అతని దగ్గర మీ లిస్ట్ అయితే చెక్ చేయించుకోవాల్సి ఉంటుంది. రేపే మనకి డబ్బులు పడతాయి కాబట్టి ఈలోపు ఎటువంటి ఆటంకం లేకుండా, అంటే లిస్ట్లో పేరున్నా లేదా, ఈకేవైసీ అయిందా లేదా, లేకపోతే అసలు ఏంటి నో డేటా ఫౌండ్ అని కూడా చాలా మందికి వస్తుంది. ఏంటంటే వాళ్ళ ఆధార్ కార్డ్ని పాస్బుక్కి లింక్ చేయకపోవడం వల్ల ఏంటంటే వాళ్ళకి నో డేటా ఫౌండ్ అని వస్తుంది. సో మీ ఆధార్ కార్డ్ మీ పాస్బుక్కి లింక్ అయిందా లేదా, మీరు ఈకేవైసీ వేశారా లేదా, అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది పూర్తిగా మీరైతే తెలుసుకోవాల్సి ఉంది. ఎందుకంటే రేపే డబ్బులు పడితే ఈలోపే సెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు వెంటనే రైతు సేవా కేంద్రంకి వెళ్ళి మీ పేరుకు సంబంధించి మీ డీటెయిల్స్ సంబంధించి అర్హుల జాబితాలో మీరు ఉన్నారా లేదా అనేది పూర్తిగా తెలుసుకోండి. అలాగే ఈకేవైసీ అయిందా లేదో కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలామంది ఏంటంటే వాళ్ళకి అన్నీ కరెక్ట్గా ఉంటాయి, పేమెంట్ పడే టైంకి పేమెంట్ ఫెయిల్ అని వస్తుంది. ఎందుకు అలా వస్తుందంటే వాళ్ళు ఎన్పిసిఐ లింక్ ఏదైతే ఉందో అది చేసుకోకపోవడం వల్ల. అంటే బ్యాంకుకి వెళ్తే బ్యాంక్ దగ్గర వాళ్ళు మీ బ్యాంక్ బుక్కి ఆధార్ కార్డుకి లింక్ అనేది చేస్తారు. సో దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. సో మీరు ఎన్పిసిఐ లింక్ చేయించుకోకపోవడం వల్ల మీకు అన్నీ కరెక్ట్గా ఉన్నా సరే మీకు పేమెంట్ అనేది పడకపోవడం జరుగుతుంది. సో మీరు ఈలోపే మీ ఎన్పిసిఐ లింక్ కూడా చేయించుకోండి, ఎందుకంటే రేపే డబ్బులు వేసే అవకాశం ఉంది. ఒకవేళ రేపు కానీ అంటే రేపు ఇరవై ఎనిమిదవ తేదీన మీకు డబ్బులు వేయలేదు అంటే తర్వాత ముప్పైవ తేదీన మీకు డబ్బులు వేసే అవకాశం అయితే ఉంది. పడితే రేపు మధ్యాహ్నం నుండి పడితే, లేకపోతే ముప్పైవ తేదీన అయితే పడే అవకాశం అయితే ఉంది. సో మీరు ఈలోపే మీకు ఏమేం కావాలో అంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఈకేవైసీ వేశారా లేదా, అలాగే మీ లిస్ట్లో నో డేటా ఫౌండ్ అని వస్తుందా, లేకపోతే మీరు అర్హులా కాదా, మీ స్టేటస్ ఏంటి అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఆన్లైన్లో అయితే ఈ సైట్ అయితే ఓపెన్ అవ్వట్లేదు, అన్నదాత సుఖీభవకు సంబంధించిన సైట్ అయితే ఓపెన్ అవ్వట్లేదు, కానీ pmkisan కి సంబంధించిన సైట్ అయితే ఓపెన్ అవుతుంది. అది ఎలా ఓపెన్ చేయాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి P M dot Kisan dot government అని కానీ మీరు టైప్ చేసినట్టయితే అందులో ఒక సైట్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో మీరు రిజిస్టర్ నెంబర్, మీరు ఏదైతే రిజిస్టర్ నెంబర్ అప్లై చేస్తారు కదా ఈ పథకానికి, ఆ రిజిస్టర్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ స్టేటస్ ఏంటో తెలుస్తుంది. సో ఈ విధంగా అయితే మీరు ఆన్లైన్లో ఇంటి వద్దనే మీ స్టేటస్ అంటే pmkisan పథకానికి సంబంధించిన స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. P M dot Kisan dot government dot ఇన్లో మీరైతే మీ రిజిస్టర్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అయితే annadhathasukhibava సైట్ అయితే ఇప్పుడైతే పనిచేయటం లేదు. సో మీరేమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడైతే అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర మీ డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు. రేపే ఈ డబ్బులు వేసే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే మీకు ఏమేమి అవసరమో అన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి.
ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకోండి బ్యాంకుకి వెళ్ళి, ఎందుకంటే పేమెంట్ ఫెయిల్డ్ అని వచ్చేస్తుంది. సో అలాంటి తప్పులేమి మీకు జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు అన్నీ కూడా సరి చేసుకోవాలి. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి డబ్బులు వేసే అవకాశం ఉంది. ఒకవేళ రేపు మధ్యాహ్నం కానీ అంటే రేపు ఇరవై ఎనిమిదవ తేదీన డబ్బులు పడకపోతే ముప్పైవ తేదీని డబ్బులు పడే అవకాశం ఉంది. మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. annadhathasukhibava పథకం మాత్రమే కాదు, ఏపీ స్కీమ్స్ దేని గురించి అయినా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అన్ని డౌట్స్ని నేను క్లారిఫై చేస్తాను. ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది, ఒక్క షేర్ చేయండి. ఈ వీడియో పది మందికి రికమెండ్ అవుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.